అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ ఫార్టీ వన్ విందాం. అర్జున్ వచ్చిన తర్వాత ఇద్దరు బస్సులో ఊరికి స్టార్ట్ అయ్యారు. ఊరు వెళ్ళగానే అర్జున్ని ఘనంగా స్వాగతించారు కుటుంబం మొత్తం. ఆ రోజు మధ్యాహ్నం ముందు అనుకున్నట్టుగానే లక్ష్మికి చెబుదామని డిసైడ్ అయ్యారిద్దరు. ఇంట్లో ఎవరూ లేని టైం చూసుకుని, అమ్మా నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి రా అంటూ లక్ష్మి చెయ్యి పట్టుకుని లోపలే తీసుకెళ్ళింది కవిత. ఆ వెనకే అర్జున్ కూడా వెళ్ళాడు. ఇద్దరి బాడీ లాంగ్వేజ్ చూసి లక్ష్మికి సగం కన్ఫర్మేషన్ వచ్చేసింది. కానీ కాసేపు ఇద్దరితో ఆడుకోవాలని ఫిక్స్ అయ్యారు. అంత ఇంపార్టెంట్ విషయం ఏంటే అని అడిగారు లక్ష్మి. అదేంటంటే అంది కవిత. దాంతో లక్ష్మి, అర్థమైంది అర్థమైంది, చాలా రోజుల తర్వాత ఇద్దరం ఇంట్లో ఉన్నా ఊరంతా ఒకసారి చుట్టేసి వస్తామంటారు అంతే కదా, దానికింత సీన్ చేయడం ఎందుకు, అలాగే వెళ్ళండి అన్నారు లక్ష్మి. దాంతో అర్జున్, అది కాదత్తా అన్నాడు. ఓ, నువ్వు ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యావని ఊర్లో అందరినీ పిలిచి భోజనాలు పెడదామనే కదా, మీ నాన్న మావయ్య అదే పనిలో ఉన్నారు అన్నారు లక్ష్మి. అబ్బా, కాస్త మేము చెప్పేది వింటావా బావా, నువ్వే చెప్పు అంది కవిత. అదేంటంటే అత్తా, అప్పుడు మా ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పినప్పుడు చేసుకోమని చెప్పాం కదా అన్నాడు అర్జున్. హా అవును, అప్పుడు మేము బాధపడ్డామనా? పర్లేదులేరా, అయినా మీ ఇష్టమేంటో తెలుసుకోకుండా మేమే తొందరపడ్డాం అన్నారు లక్ష్మి. దాంతో ఇంక విసిగెత్తిన అర్జున్, ఏహే చెప్పేది పూర్తిగా వినకుండా ఏంటి నీ కన్క్లూజన్లు, చెప్పేది విను, కవితను పెళ్లి చేసుకోవడం ఇప్పుడు నాకు ఇష్టమే అన్నాడు అర్జున్. నాకు కూడా భావన చేసుకోవడం ఇష్టమే అమ్మా అంది కవిత. దాంతో లక్ష్మి తన చెవుల్ని రెండు చేతులతో మూసుకుని గట్టిగా నో అంది ఒక్కసారిగా. దాంతో అర్జున్ అయోమయంగా, ఏంటత్తా అంత రియాక్షన్ ఇచ్చావు అని అడిగాడు. మరి మా సంతోషం కోసం మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటామంటే ఎలా? వద్దు నాన్న, మా కోసం ఇలా వద్దు అన్నారు లక్ష్మి. ఆవిడ మాటలు విన్న అర్జున్ కవిత ఇవిడికి ఇలా అర్థమైందా అనుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సరిగ్గా చెప్పు అన్నట్టు సైగ చేసింది కవిత. ఏంట్రా సైగలు, చెప్పాను కదా ఇంకేం ఆలోచించకండి అని అన్నారు లక్ష్మి. దాంతో ఇద్దరు ఏడుపు ముఖాలు పెట్టి అమ్మా అని కవిత, అత్త అని అర్జున్ ఒకేసారి రాగం తీశారు. ఏమైందర్రా అన్నారు లక్ష్మి. మమ్మీ నువ్వు కావాలనే చేస్తున్నావు కదా అంది కవిత. నేనేం చేశానే అని అడిగారు లక్ష్మి. దాంతో అర్జున్, అత్త నేను కవిత ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం, నేను దాన్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని ధైర్యం తెచ్చుకుని చెప్పేశాడు అర్జున్. కవిత సైలెంట్గా ఉండడం చూసి, ఏంటే సైలెంట్గా నిలబడ్డావు చెప్పు అని అరిచాడు అర్జున్. అవునమ్మా, నేను బావనే పెళ్లి చేసుకుంటాను అంది కవిత.
ఆ మాటకి లక్ష్మి ఇద్దరి వైపు సీరియస్గా చూడడం గమనించిన కవిత, ఏంటే అలా చూస్తున్నావు, కొంపతీసి నీకు ఇష్టం లేదా ఏంటి అని బిక్కమొహం పెట్టుకుని అడిగింది. దాంతో లక్ష్మి ఒక్కసారిగా గట్టిగా నవ్వి ఇద్దరిని దగ్గరికి రమ్మన్నట్టుగా చేతులు చాపారు. ఇద్దరూ దగ్గరికి రాగానే, నాకు తెలుసురా, మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ మీకు అర్థం కావాలంటే మిమ్మల్ని దూరంగా పెట్టడమే కరెక్ట్ ట్రీట్మెంట్ అని అంటూ ఇద్దరిని హగ్ చేసుకున్నారు లక్ష్మి. అంటే ఆ రోజు నువ్వు బావ ఢిల్లీ వెళ్ళడానికి ఒప్పుకుంది ఇందుకేనా అని అడిగింది కవిత. లేకపోతే మీ ఇద్దరిని వేరు వేరు ఊళ్ళకి పంపడానికి నాకు ఏమైనా పిచ్చా అని అడిగింది లక్ష్మి. ఎంత మంచి పని చేసావత్తా, లవ్ you, ఇంకింట్లో వాళ్ళందరినీ నువ్వే ఒప్పించాలి అన్నాడు అర్జున్. ఒప్పించేదేంట్రా, మీరు తప్ప అందరూ రెడీగా ఉన్నారు మీ ఇద్దరికి పెళ్లి చేయడానికి, ఇంకా మీ ఇష్టం, ఎప్పుడంటే అప్పుడు చేసుకోండి మీరు అన్నట్టు ఒకరికి మాత్రం చెప్పాలి గుడ్ న్యూస్ అన్నారు లక్ష్మి. ఎవరికి అని అడిగింది కవిత. ఆ తలుపు దగ్గరే నిలబడి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది చూడు మా వదిన అంటూ కమలం చూపించారు లక్ష్మి. అమ్మా అంటూ అర్జున్, అత్త అంటూ కవిత వెళ్ళి కమలం చుట్టేశారు. చెప్పాను కదా వదిన, నా కూతురే నీ ఇంటి కోడలు, నేనే నీ వియ్యపురాలినని అన్నారు లక్ష్మి. మాట నిలబెట్టుకున్నావు లక్ష్మి అని సంతోషంగా చెప్పారు కమల. మళ్ళీ ప్రస్తుతానికి వస్తే అర్జున్ మాట్లాడుతూ, ఆ తర్వాతంతా మీకు తెలుసు, కవిత చదువైపోయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, అదే ఇంట్లో చెప్పాం, అలానే చేసుకున్నాం అన్నాడు అర్జున్. ఇదంతా విన్న అంజలి, ఏదో అనుకున్నాం కానీ మంచి ఫీల్ ఉంది మీ లవ్ స్టోరీలో, సూపర్ అంది అంజలి. నాకెప్పుడు ఇలాంటి లవ్ స్టోరీ వస్తుందో ఏమో అంది మానస. నీకంత సీన్ ఎక్కడుంది లేవే అంది అంజలి. కదా పాయింటే, ఏదో లవ్ స్టోరీ వినేసరికి మరీ ఎక్సైట్ అయిపోయాను అంది మానస. దాంతో అంజలి రవికి మాత్రమే వినపడేలా, చూసారా మళ్ళీ దీని పెర్ఫార్మెన్స్ మొదలుపెట్టింది అంది. రివెంజ్ తీర్చుకుందూలే అన్నాడు రవి. తీర్చుకుంటా తీర్చుకుంటా, చుక్కలు కాదు మొత్తం గెలాక్సీ చూపిస్తా దీనికి అన్నది అంజలి. వాళ్ళిద్దరినీ చూసిన మానస, మళ్ళీ గుసగుసలు మొదలెట్టారా ఏంటి గెలాక్సీని ఏదో అంటున్నావు అని అడిగింది. ఆహా, మన కవిత లాంటి లవ్ స్టోరీ ఈ గెలాక్సీలోనే లేదని చెప్తున్నాను అంది అంజలి. Thank you darling, thank you అంది కవిత. దాంతో అంజలి రవికి మాత్రమే వినపడేలా, ఇది నమ్మేసింది అంది. అంత కాన్ఫిడెంట్గా చెప్పావు మరి అన్నాడు రవి. హిహి, దేనికైనా టాలెంట్ ఉండాలి మాస్టర్ అంది అంజలి. అదే రోజు రాత్రి అంజలి నిద్రపట్టక హాల్లో కూర్చుని బీచ్ వైపు చూస్తోంది. ఏంటి ఏదో డీప్ థింకింగ్లో ఉన్నట్టున్నావు అంటూ అంజలి పక్కకొచ్చి కూర్చున్నాడు రవి. థింకింగ్ లేదు వింకింగ్ లేదు, నిద్రపట్టక ఇలా వచ్చాను, మరి మీరు అని అడిగింది అంజలి. అంజుకు బోర్ కొడుతోంది, వెళ్ళు వెళ్ళు అని మైండ్ తోస్తే ఇలా వచ్చాను అన్నాడు రవి.
పొద్దున్నుంచి చూస్తున్నాను, ఫ్లో అసలు ఆగట్లేదేంటి సార్ గారికి అన్నది అంజలి. చెప్పాను కదా సావాసం. నన్నంటారేంటండి, నేను అసలు చిన్నపిల్లని. ఆహా, నువ్వు చిన్నపిల్లవంటే నేను జస్ట్ బోర్న్ బేబీ కింద లెక్క అన్నాడు రవి. జోకులు ఎక్కువయ్యాయి బాబుకి అంది అంజలి. స్టార్ట్ చేసింది తమరే కదా. అది సరే కానీ ఏం ఆలోచిస్తున్నావు చెప్పు. ఆ రోజు అర్జున్ బ్రో దగ్గర ఇంకా సేపు ఉండుంటే మనం కలిసి ఇప్పటికి త్రీ ఇయర్స్ అయిపోయి ఉండేది కదా అంది అంజలి. ఇప్పుడు నీకోసం టైం మిషన్ తీసుకురాలేనుగా నేను అన్నాడు రవి. నా కోసం ఆ మాత్రం చేయలేరా అని బొంగుమూత పెట్టింది అంజలి. మరీ అంత ముద్దుగా అడక్కు, ఇప్పుడు నీకోసం కాలాన్ని వెనక్కి తిప్పేస్తానని ఒక మాట చెప్తే ఫీల్ బాగుంటుంది, కానీ అది జరిగే పని కాదని నీకు తెలుసు నాకు తెలుసు కదా. బాగా చెప్పారు, పదికి పది మార్కులు అంటూ తన తలని రవిభుజంపై వాల్చి, బాగుందబ్బాయి, పక్కన మీరు, ఎదురుగా సముద్రం, మనసులో ప్రశాంతత, ఇది కదా లైఫ్ అంటే. నీకు సముద్రానికి మధ్య అద్దం లేకపోయి ఉంటే ఇంకా బాగుండేదేమో కదా. ఆ సముద్రం ఎంత దగ్గరగా ఉందన్న దానికంటే మీరు ఎంత దగ్గరగా ఉన్నారన్నదే నాకు ముఖ్యం. మీతో ఇలా ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు నాకు. రవి ఏం మాట్లాడకుండా అంజలి చేతిని పట్టుకుని అలానే చూస్తూ ఉండిపోయాడు. ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ కబుర్లు మొదలుపెట్టారు. మాట్లాడుతూ మాట్లాడుతూ అలానే నిద్రపోయింది అంజలి. తన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక రాత్రి మొత్తం అలానే ఉండిపోయాడు రవి. ఆ మర్నాడు పొద్దున్న నిద్రలేచిన వెంటనే రవిని చూసిన అంజలి, అలా పడుకుండిపోతే చూస్తూ కూర్చోకుండా లేపొచ్చు కదా అని అడిగింది. అంత క్యూట్గా పడుకుంటే ఎలా లేపుతాం? మరీ పొద్దున్నే పొగిడేయకండి, దిష్టి తగులుతుంది. రాత్రంతా ఇలానే ఉండడం కష్టం అనిపించలేదా మీకు? ఇష్టమైన పని ఎప్పుడూ కష్టం అనిపించదు అంజలి. How sweet అంటూ మెటికలు విరిచింది అంజలి. అయినా నీకు రోజు అలవాటైపోయింది ఇలా పడుకోవడం. మొన్న అంతే, నిన్న అంతే కదా. ఆడెవడో నాకు హాని చేద్దాం అనుకుని బంపర్ ఆఫర్ ఇచ్చాడు. I can't help అంటూ భుజాలు ఎగరేసింది అంజలి. సర్లే కానీ వెళ్ళి రెడీయో, శంకుస్థాపనకి వెళ్ళాలి కదా. యా యా గోయింగ్ అంటూ రూమ్కి వెళ్ళింది అంజలి. అందరూ రెడీ అయి సైట్ దగ్గరకు వెళ్ళారు. సైట్ దగ్గర భారీ సెక్యూరిటీ అరేంజ్ చేశాడు అర్జున్. కాసేపటికి చక్రవర్తి గారు కూడా వచ్చారు. పిలిచిన అందరూ వచ్చారు. అక్కడ అందరూ రవి చేస్తున్న మంచి పనిని మనస్ఫూర్తిగా మెచ్చుకుంటుంటే రెండు కళ్ళు మాత్రం రామరాజు కుటుంబం వైపు అంజలి వైపు కోపంగా చూస్తున్నాయి. ఫౌండేషన్ స్టోన్ని చక్రవర్తి గారిని వేయమన్నా ఆయన మాత్రం పట్టుబట్టి అంజలి చేత వేయించారు.
మొన్న కొంచెంలో మిస్ అయ్యావు, కానీ ఇక్కడి నుంచి హైదరాబాద్కి తిరిగి వెళ్ళావు, వెళ్ళనివ్వను అనుకుంటూ అంజలికి కనపడితే గుర్తుపడుతుందని కనపడకుండా తిరుగుతున్నాయి రెండు కళ్ళు. రామరాజు కుటుంబం మొత్తానికి చేతులు జోడించి నమస్కరించారు అంజలి చక్రవర్తి. ఇది మా మనవరాలి కోసం చేశాం అని చక్రవర్తికి చెప్పి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని, దివ్య మాకు thanks చెప్తే ఎలా అంటూ అంజలి చెడామడా తిట్టారు. కానీ అంజలికి ఆ తిట్లేమీ వినిపించట్లేదు. తన కల నిజమైందని, అంతకంటే ముఖ్యంగా తనకి జీవితాన్నిచ్చిన చక్రవర్తి గారి కల నిజమవుతుందన్న ఆనందంలో ఏమీ వినబడట్లేదు. ఆనంద బాష్పాలతో వరుసగా అందరినీ గట్టిగా హగ్ చేసుకుంది. అయితే కుటుంబం కుటుంబం మొత్తం దాన్ని నెత్తిన పెట్టుకున్నారన్నమాట. దాన్ని చంపితే నాకున్న పగ తీరడంతో పాటు రవిగాడు ఒక్కడే సగం చస్తాడనుకున్నాను, కానీ కుటుంబం మొత్తం సగం చస్తారన్నమాట అనుకుని అంజలి లేని టైం చూసుకుని రవి భార్గవులకి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుండి కొంత దూరంలో తన కారుని ఆపి అక్కడే ఉన్నాడు అతను. సెక్యూరిటీ అతనికి తెలియకుండా అతను గమనిస్తూనే ఉన్నారు. కానీ అర్జున ఆర్డర్స్ ప్రకారం ఏమి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు. లంచ్కి చక్రవర్తిని కూడా తమతో పాటు తీసుకెళ్లారు. లంచ్ తర్వాత తమతో అరకు రమ్మని పిలిచినా రామరాజు గారికి అంత తిరిగే ఓపిక లేదండంతో రామరాజు దేవి హైదరాబాద్ వెళ్ళిపోతామన్నారు. వాళ్ళుంటే నెక్స్ట్ జరిగేది చూసి కంగారు పడతారని రవి కూడా వాళ్ళని హైదరాబాద్ పంపడమే కరెక్ట్ అనుకున్నాడు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఇంటి వరకు, ఇంకా ఇంటి దగ్గర దేవి రామరాజులకు కంప్లీట్ సెక్యూరిటీ అరేంజ్ చేశారు. వాళ్ళు హైదరాబాద్ స్టార్ట్ అవ్వగానే ఆరుగురు ఒకే కారులో అరకు స్టార్ట్ అయ్యారు. అర్జున్ చెప్పినట్టుగా సెక్యూరిటీ చాలా దూరం నుంచి ఫాలో అవుతున్నారు. ఇదే ఛాన్స్ అనుకుని అతను రవి వాళ్ళని కొంచెం దగ్గరగా ఫాలో అవుతూ అంజలి ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్నాడు. రవి అనుకున్న ప్లేస్ దగ్గరికి రావడంతో కారు మిర్రర్ల నుండి అతని కారును చూసి, అంజు బంగారం, మన వెనక కొంచెం దూరంలో ఒక కారు వస్తోందా అని అడిగాడు రవి. హా వస్తోంది మాస్టర్, ఎందుకంత స్పెషల్గా అడిగారు అని అడిగింది అంజలి. ఏం లేదు, ఊరికే అడిగాను. దగ్గరలో దాబా కనిపిస్తుంది, వెళ్దామా అని కార్ని దాబా గేట్లోకి పోనిచ్చాడు రవి. ఫాలో అవుతున్న వ్యక్తి దాబా కొంచెం దూరంలో కారాపాడు. కాసేపటి తర్వాత రవి కార్ దాబా గేట్ నుంచి బయటకు రావడం చూసి మళ్ళీ ఫాలో అవడం మొదలుపెట్టాడు. రవి కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి అడ్డదిడ్డంగా వెళ్తుండడంతో వాళ్ళకి ఏదో ప్రమాదం జరగబోతుందని లోపలే సంతోషిస్తున్నాడు అతను. రవి కారు వెళ్ళి డివైడర్కి ఢీకొట్టుకోవడంతో ఎస్ అని అరిచిన అతను ఆ కారులో నుండి దెబ్బలతో బయటపడిన వ్యక్తిని చూసి షాక్ అయి స్పీడ్గా అక్కడికి వెళ్ళి కారు ఆపి నాన్న అంటూ వెళ్ళాడు. ఆ వెంటనే అక్కడికి కొన్ని పోలీస్ వెహికల్స్తో పాటు మరో కారు వచ్చి ఆగింది. అందులో నుండి రవి, అంజలి ఇంకా మిగిలిన గ్యాంగ్ అంతా దిగారు. అక్కడ ఏం జరుగుతుందో అంజలికి అర్థం కాలేదు. షాక్తో వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు అతను. ఏ కార్తీక్ అలియాస్ యోగేంద్ర, ఎలా ఉంది మా సర్ప్రైజ్ అని గంభీరంగా అడిగాడు రవి.
అంజు, నీ మీద అటాక్ చేయించింది వీడే, నీకు నచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వు వాడికి అంటూ అంజలి భుజాల చుట్టూ చేయి వేశాడు. అప్పటి వరకు అతని ముఖాన్ని సరిగ్గా గమనించిన అంజలి ఇప్పుడు అతను చూడగానే కోపం కట్టెలు తెంచుకుని వీడా అని గట్టిగా అరిచింది. వారం రోజుల క్రితం భార్గవ్ గదిలో కాల్ రికార్డ్స్ విన్న తర్వాత, బావా ఈ వాయిస్ వాడిదే కదా అన్నాడు భార్గవ్. ఎవరిదిరా అన్నాడు అర్జున్. కార్తీక్, జనార్దన్ అంకుల్ పిఏ అన్నాడు భార్గవ్. కార్తీక్ అంటే అప్పుడేదో ఫంక్షన్లో అంకుల్తో పాటు ఉన్నాడు వాడేనా అని అడిగాడు అర్జున్. హా వాడే అన్నాడు భార్గవ్. నువ్వు చెప్తుంటే అనిపిస్తోంది, నాకంత పర్ఫెక్ట్గా గుర్తులేదు కానీ వాడిదే అనుకుంటా అన్నాడు అర్జున్. అనుకోవడం కాదు, ఖచ్చితంగా వాడిదే. కార్తీక్ ఇదంతా చేస్తుంది వాడన్నమాట అన్నాడు రవి. వారిని అంకుల్ వెనకే ఉండి మన మీదే స్కెచ్ వేశాడా? వాడి మీద ఇంత డౌట్ కూడా రాలేదు కదరా మనకి అన్నాడు భార్గవ్. అదేరా వాడి ధైర్యం, అంకుల్ పిఏ అంటే మనకు డౌట్ రాదు కదా. ఇప్పటి వరకు వాడి అడ్వాంటేజ్ అదే, వాడెవడో మనకు తెలియకపోవడం. ఇప్పుడు వాడికి ఆ అడ్వాంటేజ్ లేదు కదా, దొరికాడురా, అయిపోయాడు వాడు అంటూ అర్జున్కి తన ప్లాన్ గురించి చెప్పాడు రవి. రెండు రోజుల తర్వాత అర్జున్ నుంచి కాల్ వచ్చింది. చెప్పరా అర్జున్. బావా, నా ఎంక్వైరీలో మొత్తం తెలిసిందిరా. వాడు అసలు పేరు యోగేంద్ర, తాతగారు చెప్పిన దత్తు కొడుకు. మీకు జనార్దన్ అంకుల్ క్లోజ్ అని తెలుసుకుని ఐడెంటిటీ మార్చి ఆయన దగ్గర జాబ్లో జాయిన్ అయ్యాడు. ఆ దత్తు ఎక్కడున్నాడో కూడా తెలిసింది. నిన్నే వెళ్ళి వాడిని కలిశాడు. వాళ్ళ కాల్స్ అన్నీ ట్రాక్ చేస్తున్నాం, ఎవిడెన్స్ దొరకగానే తోసేయడమే అన్నాడు అర్జున్. తోసేయడం కాదురా, ముందు నా చేతులతో వాడిని తనివితీరా కొట్టాలి అన్నాడు రవి. ఆ విషయం గురించి ముందే ప్రామిస్ చేశా కదరా నీకు, డన్ అన్నాడు అర్జున్. ఆ మన్నాడు రవి భార్గవ్ జనార్దన్ గారిని వైజాగ్కి ఇన్వైట్ చేయడానికి ఆయన ఆఫీస్కి వెళ్లారు. కార్తీక్ కనిపించినా రియాక్ట్ అవ్వకుండా ఉండాలని తమను తామే ప్రిపేర్ చేసుకున్నారు. సార్, మీకోసం రవి సార్ వాళ్ళు వచ్చారు అని రిసెప్షన్ నుంచి కాల్ రాగానే వెంటనే పంపమని చెప్పారు జనార్దన్. హాయ్ అంకుల్ అన్నాడు రవి. రండి నాన్న కూర్చోండి అన్నారు జనార్దన్. ఎలా ఉన్నారు అంకుల్ అని అడిగాడు భార్గవ్. బాగున్నానురా, మీరు అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారు అని అడిగారు జనార్దన్. అందరం బాగున్నాం అంకుల్, యాక్చువల్లీ మిమ్మల్ని ఒక ఈవెంట్కి పిలుద్దామని వచ్చాం అన్నారు రవి. ఏంట్రోయ్ పెళ్ళిళ్ళు కుదిరాయా ఏంటి అని అడిగాడు జనార్దన్. అదేం లేదంకుల్, ఇక్కడ శాంతి నిలయం అని ఒక ఆశ్రమం ఉంది, మీకు తెలిసే ఉండొచ్చు. వైజాగ్లోని మన సైట్లో అదే శాంతి నిలయాన్ని అక్కడ స్థాపించబోతున్నాం మనం అన్నారు రవి. అలాగా, చాలా మంచి పని చేస్తున్నారు నాన్న, అన్నీ మీ తాతయ్య పోలికలే మీకు అన్నారు జనార్దన్. ఈ ఆదివారం శంకుస్థాపన అంకుల్, మాకున్న అతి కొద్ది మంది ఆత్మీయుల్లో మీరు కూడా ఒకరు. మీరు తప్పకుండా వచ్చి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అన్నాడు రవి.
అయ్యో, నేను రేపు అమెరికా వెళ్తున్నాను నాన్న, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నారు జనార్దన్. అయ్యో అదేంటి అంకుల్, మీరు రాకపోతే ఎలా అన్నాడు భార్గవ్. నేను రాకపోతే ఏంటి నాన్న, నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి, నా బదులు కార్తీక్ వస్తాడు అన్నారు జనార్దన్. కార్తీక్ అనే మాట వినగానే రవికి కోపం పెరుగుతుందని జనార్దన్ కనపడకుండా రవి చేతిని భార్గవ్ గట్టిగా పట్టుకున్నాడు. జనార్దన్ కార్తీక్ని రమ్మండంతో అక్కడికి వచ్చాడు. రవి, భార్గవ్, కార్తీక్ వాళ్ళ ఫీలింగ్స్ పైకి కనపడకుండా పైకి నవ్వుతూ విష్ చేసుకున్నారు. ఇంతలో రవి చేతిలో వీడికి ఏ రేంజ్లో ఉంటుందో అని ఊహించుకొని గట్టిగా నవ్వేశాడు భార్గవ్. అది చూసిన జనార్దన్ గారు, ఏంటి నాన్న అలా నవ్వుతున్నావు అని అడిగారు. ఏం లేదంకుల్, చిన్న జోక్ గుర్తొచ్చిందంతే అన్నారు భార్గవ్. ఇదంతా చూసిన కార్తీక్, ఎంత నవ్వుతారో నవ్వుకోండి, త్వరలోనే మీకు ఈ నవ్వు దూరం అవుతుంది అనుకున్నాడు మనసులో. అది చూసిన భార్గవ్, ఈడేదో మనసులోనే పంచ్ డైలాగ్ చెప్తున్నట్టున్నాడు, చెప్పుకోరా నాన్న, అలా అన్నా సాటిస్ఫై అవ్వు అనుకున్నాడు భార్గవ్. కార్తీక్, ఏంటేదో ఆలోచిస్తున్నావు అని అడిగాడు రవి. ఏం లేదు సార్, మిమ్మల్ని యాక్సిడెంట్ తర్వాత ఇప్పుడే కదా చూడ్డం, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు కార్తీక్. I'm fine అంటూ తన మనసులో నేను సేవ్ అయ్యానని తెలిసాక అనుకుంటూ నీకెలా ఉంది అని అడిగాడు. ఆ మాట అర్థం కాక ఎక్స్క్యూజ్ మీ అన్నాడు కార్తీక్. అదే నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడుగుతున్నాను అన్నాడు రవి. I'm good sir అన్నాడు కార్తీక్. ఇంకెన్ని రోజులు గుడ్ అని చెప్తావులే అన్నాడు రవి. రవి మాట అర్థం కాక సార్ అన్నాడు కార్తీక్. పెళ్లి చేసుకుని ఒక ఫ్యామిలీ ఉంటే బాగుంటుంది కదా, అప్పుడు సూపర్ అని చెప్తావు అన్నాడు రవి. రవి మాటలకు కార్తీక్ తన మనసులో మీ కుటుంబాన్ని లేపేసిన తర్వాతే రవన్నీ అనుకుంటూ టైం రావాలి కదా సార్ అన్నాడు బయటికి. నీ టైం దగ్గరలోనే ఉంది కార్తీక్ అన్నాడు రవి. ఇది కరెక్ట్గా చెప్పావురా, నా టైం త్వరలోనే వస్తుంది అనుకున్నాడు తన మనసులో. పాపం బాబుకి ఇలా అర్థమైంది. ఇంతలో వీళ్ళ మాటలన్నీ వింటున్న జనార్దన్ గారు మాట్లాడుతూ, ఎవరెవరికో ఎందుకు, కార్తీక్ ఒప్పుకుంటే నేహానే ఇచ్చి చేస్తాను అన్నారు జనార్దన్. అది విన్న భార్గవ్, వారిని మా నేహ మీద పడిందా వీడి కన్ను అనుకున్నాడు. వీళ్ళ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ అదే, ఈ కంపెనీ నా చేతికొచ్చేయాలి అనుకున్నాడు కార్తీక్. కార్తీక్, నేను ఎందుకు పిలిచానంటే ఈ సండే వైజాగ్లో రవి వాళ్ళు కట్టించే ఆశ్రమానికి శంకుస్థాపన ఉంది. నేను ఇండియాలో ఉండను కదా, నా బదులు నువ్వు వెళ్ళి రావాలి, కుదురుతుందా అన్నారు జనార్దన్. దాంతో కార్తీక్ తన మనసులో ఏం ఆఫర్ ఇచ్చాడు ఈ ముసలోడు, కుదిరితే అక్కడే వీడంత చూస్తాననుకుంటూ అలాగే సార్ తప్పకుండా వెళ్తాను అన్నాడు కార్తీక్. రారా అక్కడే స్పాట్ పెడతాను నీకు అంటూ రవి తన మనసులో అనుకుని okay then Karthik, meet you in Vizag అన్నాడు రవి.
ఆ మాట విన్న భార్గవ్ ఈడైపోయాడు వైజాగ్లో అని తన మనసులో అనుకుంటూ వెటకారంగా, ఈ రెండు మూడు రోజులు ఏమైనా పనులుంటే క్లోజ్ చేసేసుకో కార్తీక్, మళ్ళీ కుదురుతుందో కుదరదో, అంటే సండే వైజాగ్ రావాలి కదా అన్నాడు భార్గవ్. భార్గవ్ ఉద్దేశం తెలియక ఓకే అని చెప్పాడు కార్తీక్. ఆ తర్వాత కాసేపు జనార్దన్తో మాట్లాడి తిరిగి స్టార్ట్ అయ్యారు రవి భార్గవ్. అక్కడ కార్తీక్ నిఘా ఉంటుందేమో అన్న అనుమానంతో జనార్దన్కి వాళ్ళ విషయం ఏమీ చెప్పలేదు. తిరిగి రాగానే అర్జున్తో కలిసి మొత్తం ప్లాన్ చేశారు. ఇన్ని రోజులు రవి భార్గవ్ల ఫ్యామిలీని టార్గెట్ చేసింది, అంజలిని చంపాలని చూసింది ఎవరనేది వీళ్ళకి తెలిసిపోయింది కదా. మరి ఇప్పుడు వీళ్ళు కార్తీక్ని ఏం చేయబోతున్నారు? అసలు ఈ దత్తు ఎవడు? ఇతను ఎందుకు వాళ్ళ ఫ్యామిలీపై పగబట్టాడు? ఈ విషయాలన్నీ కూడా మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.